అందరికీ నమస్కారం. ఈరోజు ప్రజాస్వామ్యం గెలిచింది. దాదాపు పులివెందుల్లో 70 ఏళ్ల రాజకీయ చరిత్రని తిరగరాశాం. గతంలో పులివెందుల అంటేనే ఒక భయభ్రాంతులకి ఉండేది. ఈరోజు ప్రశాంతంగా జెడ్పీటీసీ ఎలక్షన్స్ చేసి దాదాపు 6,000 చిలుకు పైగా ఓట్లతో ఈరోజు జెడ్పీటీసీ గెలవడం జరిగింది. అంటే కేవలం మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సుపరిపాలనగా ఉంటుంది. ఈరోజు పులివెందుల్లో ప్రజా శాంతిబద్ధంగా ఎలక్షన్స్ జరిగాయి. ప్రతి ఒక్కరూ ఈరోజు బయటకు వచ్చి ఓటింగ్ ఉపయోగించుకున్నారు. గతంలో మీరు చూశారు, గత 40 ఏళ్లలో పులివెందుల ఎలక్షన్ అంటేనే భయపడేవాళ్ళు, ఎవరు బయటకు వచ్చేవాళ్ళు కాదు. కేవలం రిగ్గింగ్లు, మండలాలు మండలాలు రిగ్గింగులు చేసి అక్కడ భారీ మెజార్టీతో గెలిచే పరిస్థితి. కానీ ఈరోజు ప్రజాయుతంగా ఎలక్షన్ జరిగిన దాని నుంచి జెడ్పీటీసీ పులివెందుల్లో అయితే ఏమి, అలాగే ఒంటిమిట్టలో అయితే ఏమి భారీ మెజార్టీతో మేము గెలవడం జరిగింది. దీనికి ప్రత్యేకంగా పులివెందుల ప్రజలకు అలాగే ఒంటిమిట్ట ప్రజలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. గతంలో మీరు చూశారు, జగన్మోహన్ రెడ్డి బాబాయ్ గుడ్డలు వేయటని చెప్పేసి ఒకటి హత్యను ఆత్మహత్యగా గుండెపోటు వచ్చిందని చెప్పేసి చిత్రీకరించి మా నాయకుడు చంద్రబాబు నాయుడు మీద అభాండం మోపారు గతంలో. కానీ ఈరోజు నిజాలు వస్తున్నాయి, బయటకు వస్తున్నాయి. అది కానీ ఆ మర్డర్ కేసు కానీ త్వరలోనే సిబిఐ ఎంక్వైరీ ద్వారా బయటకు వచ్చి దాన్ని కానీ త్వరలోనే తేలుస్తామని చెప్పేసి తెలియజేస్తాను. ఇవే కాకోకుండా మద్యం కేసు, లిక్కర్ స్కామ్ దాదాపు 3,500 కోట్ల రూపాయల లిక్కర్ స్కామ్ జరిగితే దాంట్లో మొదటి ముద్దాయిగా నిన్ను చేర్చే పరిస్థితి ఇవాళ రేపు కనపడుతూ ఉంది. ఎక్కడ చూసినా కానీ కనీసం అంటే చిన్న షాప్లో కానీ ఇవాళ రేపు ఆన్లైన్ ద్వారా లేకపోతే ఫోన్పే ద్వారా ట్రాన్సాక్షన్స్ ఉండేటివి. అలాంటిది గత 5 ఏళ్ళు ఎక్కడే కానీ మద్యం దాంట్లో క్యాష్ తప్ప ఎక్కడే కానీ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ కానీ ఎక్కడే కానీ చేయించలేదు. దేనికంటే కేవలం నువ్వు కమిషన్లు దండుకోవడం కోసమే క్యాష్ ట్రాన్సాక్షన్స్ చేయించామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఇవే కాకుండా గతంలో 10 లక్షల కోట్ల రూపాయలు అప్పుగా ఇస్తే ఈరోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కేవలం సంవత్సరం కాలంలోనే మళ్ళా పరిపాలన గాడిలో పెట్టి ఈరోజు బ్రహ్మాండంగా సాగించే పరిస్థితి. ముఖ్యంగా పెన్షన్స్ 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలు మేము మాట చెప్పిన దానికి తొలి 5 సంతకాల్లోనే పెన్షన్స్ కానీ ఇవ్వడం జరిగింది. ఇవే కాకుండా డిఐసి గతంలో ఎక్కడే కానీ ఒక టీచర్ పోస్ట్ ఉద్యోగం గత 5 ఏళ్ళలో ఫిలప్ చేసిన దాఖలాలు లేవు. కానీ ఈరోజు మా ముఖ్యమంత్రి వర్యులు, మా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు గవర్నమెంట్ ఏర్పడిన ఈ సంవత్సరం కాలంలోనే దాదాపు 16,347 ఉద్యోగాలు ఈరోజు డిఎస్సి ద్వారా ఫిలప్ చేసే పరిస్థితి. ఇవే కాకుండా గతంలో అన్న క్యాంటీన్లు మీరు మూసేపించారు. కానీ ఈరోజు 205 అన్న క్యాంటీన్లు ఓపెన్ చేపించి కేవలం 5 రూపాయలుతోనే 3 పూట్ల పొద్దున సాయంత్రం మధ్యాహ్నం, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం కేవలం 5 రూపాయలతోనే ఈ అన్న క్యాంటీన్లో భోజనం చేసే పరిస్థితి. ఇవే కాకుండా గతంలో మీరు పోలవరం నాశనం చేశారు. కానీ మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన నెల రోజుల్లోనే దాదాపు 15,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి మళ్ళా పోలవరాన్ని గాడి మీద తీసుకొచ్చి పెట్టాం. ఇవే కాకుండా అమరావతిని మూడు ముక్కలు ఆడుకున్నారు. గత 5 ఏళ్లలో కర్నూలు అంటారు, విశాఖపట్నం అంటారు, అమరావతి అని చెప్పేసి మూడు ముక్కలు ఆట ఆడుకొని అక్కడ ఉండే రైతుల్ని ఎవరైతే ఉన్నారో అందరినీ నాశనం చేసి రియల్ ఎస్టేట్ వ్యవస్థను అంతా నాశనం చేసి గత 5 ఏళ్ళలో చేశారు. కానీ ఈరోజు మళ్ళా అమరావతిని 40,000 కోట్ల రూపాయలతో గాడి మీద పెట్టి 2029 కల్లా అది కంప్లీట్ చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతోంది. ముఖ్యంగా అనంతపురం జిల్లా వెనుకబడిన ప్రాంతం హెచ్ఎన్ఎస్ఎస్ గతంలో కేవలం 1800 క్యూసెక్లు మాత్రమే పోతిరెడ్డిపాడు నుంచి వచ్చేది. కానీ 100 రోజుల్లోనే దాన్ని 1800 నుంచి 3800 క్యూసెక్లకి వైడనింగ్ చేసి, కాలువ వైడనింగ్ చేసి ఈరోజు 3800 క్యూసెక్లు పోతిరెడ్డిపాడు నుంచి అనంతపురానికి వస్తున్నాయంటే అది కేవలం తెలుగుదేశం ప్రభుత్వం ఘనత, మా నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఘనత అని చెప్పేసి గర్వంగా తెలియజేసుకున్నాం. ఇవన్నీ ఇట్లా చెప్పుకుంటూ పోతే ముఖ్యంగా ఇండస్ట్రీస్ గతంలో 5 ఏళ్లలో ఎక్కడే కానీ ఒక ఇండస్ట్రీ వచ్చింది దాఖలా లేదు. కానీ ఈరోజు 9,50,000 కోట్ల పెట్టుబడులు ఈరోజు సంవత్సరం కాలంలోనే వచ్చాయి. మేము మా మేనిఫెస్టోలో భాగంగా 20 లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఆల్మోస్ట్ ఆల్ 10 లక్షల ఉద్యోగాలు ఈ సంవత్సర కాలంలో తీసుకొచ్చాం. ఇంకా అనేకమైనటువంటి IT industries వస్తున్నాయి, అలాగే ఫార్మా ఇండస్ట్రీస్ వస్తున్నాయి. ముఖ్యంగా అనంతపురం నియోజకవర్గంలో, అనంతపురం జిల్లాలో సోలార్ అయితే ఏమి, అలాగే డిఫెన్స్ ఇండస్ట్రీ అయితే ఏమి, అలాగే విండ్మిల్ ఇండస్ట్రీస్ అయితే ఏమి, ఇవన్నీ రాబోతున్నాయి. దాదాపు 10,000 మెగావాట్ల విద్యుత్ ఓన్లీ అనంతపురం జిల్లా నుంచే ప్రొడ్యూస్ చేస్తున్నారని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇవే కాకుండా మా అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి వస్తే దాదాపు గతంలో ఎన్నడూ లేని విధంగా సంవత్సరం కాలంలోనే దాదాపు 122 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. దానికి ముఖ్యంగా మున్సిపాలిటీ ఫండ్స్ అయితేమి, తర్వాత ఎన్ఆర్జీఎస్ అయితేమి, తర్వాత ఎన్క్యాప్ ఫండ్స్ అయితేమి, ఇవన్నీ తీసుకొచ్చి ఈరోజు సంవత్సరం కాలంలో 122 కోట్లతో అభివృద్ధి జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇవే కాకుండా చాలా వరకు ప్రపోజల్స్ పంపించాం. ముఖ్యంగా నడివంక దాదాపు 80 కోట్లతో ప్రపోజల్స్ కానీ పంపించడం జరిగింది. అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి దాదాపు 750 కోట్లతో డిపిఆర్ రెడీ చేసి పంపించాం. దాన్ని ముఖ్యమంత్రి వారి గారి దృష్టికి తీసుకెళ్ళాను. ఈ మనకి దాదాపు 10 లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో ఉన్నాం, ఫండ్స్ ఇబ్బందిగా ఉన్నాయి. ఖచ్చితంగా మన ప్రభుత్వంలో ఖచ్చితంగా శాంక్షన్ చేయించేసి ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ ఇప్పిస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి వర్యులు తెలియజేయడం జరిగింది. ఇవే కాకుండా గతంలో మీరు చూశారు, డంపింగ్ యార్డ్ అంటే అనంతపూర్లో చాలా ఇబ్బంది ఉండేది. గత 30-35 ఏళ్ళ నుంచి ఎవరే కానీ డంపింగ్ యార్డ్ని కదిలించిన దాఖలాలు లేవు. కానీ ఈ సంవత్సరం కాలంలోనే మా ముఖ్యమంత్రి వర్యుల దృష్టి తీసుకెళ్ళి దాన్ని డంపింగ్ యార్డు క్లీన్ చేయించే విధంగా ఈరోజు పనులు జరుగుతున్నాయి. అక్టోబర్ 2వ తేదీ కల్లా ఏదైతే డంప్ ఉందో అది డంపింగ్ మొత్తం క్లీన్ అవుతుంది. అలాగే కొత్త డంపింగ్ యార్డ్ కానీ ల్యాండ్ కానీ చూడడం జరిగింది. ఆ డంపింగ్ యార్డ్ కానీ షిఫ్ట్ చేస్తున్నామని చెప్పేసి తెలియజేసుకుంటూ, అవే కాకుండా పెన్షన్స్ అయితే కొత్త పెన్షన్స్ వచ్చాయి. అలాగే ఇంకా రేషన్ కార్డ్స్ వస్తున్నాయి. తర్వాత టిడ్కో హౌసెస్ దాదాపు 2014 నుంచి 19లో మేము ఏవైతే కట్టి పెట్టామో అవే పరిస్థితులు ఈరోజు టిడ్కో హౌసెస్ ఉన్నాయి. కేవలం పెయింట్లు మార్చుకొని ఎవరికి ఇవ్వకోకుండా అలాగే పెట్టుకున్నారు. కానీ ఈరోజు ఇంకొక 60 కోట్లు ఖర్చు పెడితే దాదాపు 3000 ఇల్లు అర్బన్ నియోజకవర్గానికి అందుబాటులోకి వస్తున్నాయని చెప్పి తెలియజేస్తున్నాను.